హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే క్రిస్పీ అయినా టేస్టీ అయినా మసాలా వడ అండి. ఈ మసాలా వడ చేసి ఈజీ ప్రాసెస్లో వంట రాని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచులర్స్ అయితే ఈజీగా చేసుకుని ఈ ప్రాసెస్ ఏంటైతే ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. ఈ మసాలా వడలు మనం ఇలా చేసినామంటే ఒకటి పది తింటాం. మా ఇంట్లో అయితే ఇవి చేస్తే ఒకటి కూడా మిగిల్చరు మా పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. అవి ఎలా చేసుకోవాలో అయితే ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుంటామండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ కంటే తక్కువగానే తీసుకున్నాను పచ్చిశనగపప్పు. రెండు గంటల ముందుగానైతే నానబెట్టుకున్నాను. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయితే నానబెడితే సిక్స్ ఓ క్లాక్ అయితే నేను పిండి అయితే మిక్సీకి చేసుకున్నాను. ఇందులో నేను ఏమేమి వేసుకున్నానంటే పప్పు బాగా వాష్ చేసుకుని పప్పు, నాలుగు ఉల్లి తెల్లగడ్డపాయలు, ఒక ఒక ఇంచి అల్లం ముక్క, తగినంత సాల్టు, రెండు పచ్చిమిర్చి అయితే వేసుకుని పచ్చా పచ్చగా మిక్సీ అయితే వేసుకున్నాను. అదేవిధంగా మూ రెండు వాయిలకి అయితే మిక్సీ అయితే వచ్చింది. వేసుకుని పిండి మొత్తం అయితే మిక్సీ ఒక రెండు ఆనియన్లు అయితే పెద్ద ఆనియన్లు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పొట్టు తీసి ఇందులో అయితే వేసుకుని బాగా మిక్స్ చేసి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్న ఉండలుగా మనకు వడలకు సరిపోయేంత ఉండలుగా అయితే చేసి చుట్టుకొని ఉంచుకున్నాను. అంటే వడలు వేసేటప్పుడు ఈజీగా అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ నేనైతే ఆయిల్ ఒక పక్క హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఆయిల్ ఇప్పుడు మనం అయితే ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి దీంట్లో నేనైతే దోశకి ఈ టిప్ కర్రీ కోసం అయితే వడ కర్రీకి అయితే కొంచెం ఒక వాయి తీసుకున్నాను. వడ కర్రీకి ఒక వాయి తీసుకుని మిగిలింది మసాలా వడకైతే వేసుకున్నాను. వడ కర్రీ కాబట్టి చేతిలోనైతే తట్టి వేసేసినాను. వడ కర్రీ కాబట్టి హాఫ్ బాయిల్ హాఫ్ బాయిల్ వేసుకుంటే సరిపోతుంది. మసాలా వడకైతే బాగా ఫుల్ ఫుల్గా బాయిల్ చేసుకొని చేసుకుంటే మన పకోడీ కంటే టేస్టీగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే పిండి అనేది ఎక్కువ స్మూత్గా అయితే చేయలేదు, పచ్చా పచ్చగానైతే మిక్సీకి చేసుకున్నాను. ఇది ఇదైతే ఇప్పుడు మనము వడ కర్రీ కోసం అయితే ఇది రెడీ అయిపోయి చేసి చేసి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు మనం మసాలా వడకి తర్వాత ఫుల్ బాయిల్ అయితే చేసుకొని ఫ్రై బాగా ఫ్రై అయ్యేదాకా ఎర్రగా అయ్యే వరకు అయితే ఇప్పుడు కాల్చుకోవాలి. ఆల్రెడీ ఇంత ఇప్పుడు మనం అరచేతిలో కొంచెం వాటర్ అద్దుకొని తట్టి వేసుకున్నామంటే, లేకపోతే పేపర్ పైన అయినా వేసు కవర్ పైన అయినా కూడా వేసుకోవచ్చు, పాల ప్యాకెట్ల పైన కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత టూ మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం తిప్పినామంటే ఆల్రెడీ ఇప్పుడు మనకు వడ అనేది బాగా బాయిల్ అయిపోతుంది.
ఎక్కడ ముక్కలు విరగకుండా అయితే వడ తిరగబడుతుంది. అదే పచ్చిగా ఉన్నప్పుడు తిరగబడితే వడ అనేది ముక్కలైపోతుంది. ఇప్పుడు ఈ విధంగా రెండు వైపులా అయితే బాగా ఎర్రగా వచ్చే వరకు అయితే మనం మసాలా వడని కాల్చుకుంటే క్రిస్పీ అయిన టేస్టీ అయిన మసాలా వడ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇదే విధంగా ఇంకొకసారి ఇంకో వాయి కూడా ఉండాలి, కాల్చుకొని పెట్టుకున్నామంటే ఈ మసాలా వడలు ఎన్ని తిన్నా తనివి తీరదు, అంత టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా రెండు వైపులు అయితే బాగా ఎర్రగా కాల్చుకొని అయితే ఉంచుకున్నాను. ఇది రెండో వాయి అయితే వేసుకున్నాను. ఈ వడలు కూడా బాగా కాల్చుకొని ఎర్రగా తిరిగేసి ఈ విధంగా వచ్చే వరకు అయితే కాల్చుకున్నామంటే మనకు క్రిస్పీ అయిన టేస్టీ అయిన వడలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి ఎంత చల్లబడ్డా కూడా టేస్ట్ అనేది ఏం మారవు. టేస్ట్ సూపర్, మనం చూడడానికైనా చిన్నదిగా ఉన్నా కూడా టేస్ట్ చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూ ట్రై చేసిన అంటే మళ్ళీ ఈ స్టైల్లోనే తెలియని వాళ్ళు కూడా ఈ వడలు అయితే టేస్టీగా అయితే తయారు చేసుకుంటారు. మళ్ళీ ఇదే స్టైల్లో అయితే తయారు చేస్తారు. ఈ విధంగా పిల్లలకి చేసి పెడితే మనం ఆల్రెడీ దీంట్లో ఇంజి వేసినాం కాబట్టి పిల్లలకైతే ఆకలి బాగా ఎత్తుతుంది. అప్పుడప్పుడు మనం ఇంజి యూస్ చేసి చేయడం వల్ల ఇలా రెసిపీలో ఇప్పుడు టేస్టీ అయిన మసాలా వడ అయితే మనకు క్రిస్పీ అయిన మసాలా వడ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా రెండు సార్లు కాల్చుకుని పక్కకు ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన మసాలా వడ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. మన మరి మీరు తప్పకుండా ఈ వీడియో చూసి ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీ కోసం అయితే ఈ అమ్మమాట ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూసారా, క్రిస్పీ అయిన టేస్టీ అయిన క్రంచీ అయిన మసాలా వడ అయితే రెడీ అయిపోతుంది. మనం బయట కొనడానికంటే మన ఇంట్లో మన స్వహస్తాలతో మనం చేసుకుంటే మనకి హెల్తీ అయిన రెసిపీ ఇంట్లో అందరూ కడుపు నిండా తృప్తిగా అయితే ఈ విధంగా చేస్తే తింటారు. ఈ వీడియో నచ్చిందా? వడలు నచ్చాయా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.